బీఆర్ఎస్ మాజీ mla shakeel కొడుకు రహీల్ హిట్ అండ్ రన్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రహీల్ దుబాయ్ పారిపోయేందుకు సహకరించిన సీఐని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బోధన్ సీఐగా పనిచేస్తున్న ప్రేమ్ కుమార్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ప్రేమ్ కుమార్ తో పాటు మరో వ్యక్తిని కూడా పంజాగుట్ట పోలీసుల విచారణ నిమిత్తం బయటకు తీసుకువెళ్లారు. ఈ యాక్సిడెంట్ కు సంబంధించిన కీలక విషయాలు ప్రేమ్ కుమార్ కు తెలుసని చెప్తున్నారు పోలీసులు. ప్రేమ్ కుమార్ విచారణ తర్వాత చాలా విషయాలు బయటకు వచ్చే ఛాన్స్ ఉందని కూడా చెప్తున్నారు. ప్రజాభవన్ ముందు తన స్నేహితులతో కలిసి కారుతో బీభత్సం సృష్టించాడు షకీల్ కొడుకు రహీల్. దీంతో పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. కొడుకును కేసు నుంచి బయటపడేసేందుకు కారు నడిపింది డ్రైవర్ అని నమ్మించడానికి ప్రయత్నించాడు షకీల్. పోలీసులు కూడా మొదట డ్రైవర్ను మాత్రమే అదుపులోకి తీసుకున్నారు. కానీ అసలు విషయం బయటికి రావడంతో పోలీసులపై యాక్షన్ తీసుకోవడంతో పాటు రహీల్ను అరెస్ట్ చేయాలని ఆదేశించారు పోలీసు ఉన్నతాధికారులు. దీంతో కొడుకును జైలుకు వెళ్లకుండా కాపాడుకునేందుకు అప్పటికప్పుడు రహీల్ను దుబాయ్కి పంపించాడు షకీల్. దీంతో పోలీసులు రహీల్కు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. రహీల్ దుబాయ్ పారిపోయేందుకు సహకరించిన వ్యక్తులను వెతకడం ప్రారంభించారు. ఇందులో భాగంగానే 10 మంది వ్యక్తులు రహీల్కు సహకరించినట్లు గుర్తించారు. మాజీ ఎమ్మెల్యే షకీల్తో సహా 10 మందిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇందులో ఇద్దరు వ్యక్తులను ఇప్పటికే అరెస్టు కూడా చేశారు. మిగిలిన వాళ్లు పరారీలో ఉన్నారు. బోధన్ సీఐగా పనిచేస్తున్న ప్రేమ్ కుమార్ కూడా రహీల్కు సహకరించినట్లు రీసెంట్ గా విచారణలో తేలడంతో వెంటనే ప్రేమ్ కుమార్ ను కూడా అరెస్ట్ చేశారు. మొదట పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ప్రేమ్ కుమార్ ను విచారించారు. కాసేపు విచారణ జరిపిన తర్వాత ప్రేమ్ కుమార్ తో పాటు మరో వ్యక్తిని తీసుకుని బయటకు వెళ్లారు. ప్రేమ్ కుమార్ విచారణ ముగిసిన తర్వాత రహీల్కు సహకరించిన మరికొందరు పేర్లు కూడా బయటకు వచ్చే ఛాన్స్ ఉందంటున్నారు పోలీసులు.